ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Friends, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోండి ఇక్కడ. సో నాకు తెలిసినంత వరకు నేను ఈ ముందున్నటువంటి వీడియోలో మెగా DSC గురించి కొన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా చెప్పాను. దయచేసి ఇక్కడ ప్రభుత్వము, అధికార యంత్రాంగము, అలాగే DSC ఆస్పిరెంట్స్ అభ్యర్థులు ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోండి ఫస్ట్. ఓకే, ఇక్కడ మనకి వస్తున్నటువంటి కొన్ని ప్రధానమైనటువంటి విషయాలు. ఈ మెగా DSC మీద ఆల్రెడీ హైకోర్టులో నంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. ఈ కేసులన్నీ కూడా రీసెంట్గా మనం చూసాం. సో జడ్జి గారు ప్రభుత్వము మేము గ్రీవెన్స్ ఏర్పాటు చేసాం, సమస్యలను వారి సమస్యను పరిష్కరిస్తాము అని చెప్పారు. సో ఆ సమస్యలకు సంబంధించి ఇంతకుముందు కూడా నేను మీకు చెప్పాను ఈ విషయాన్ని. ఇక ఇక లాభం లేదు అని పిల్ అంటాం, గుర్తుపెట్టుకోండి, పిల్ అంటాం. సో ఈ పిల్లుని ఇప్పుడు మొత్తం నోటిఫికేషన్ మీద, ఎంటైర్డ్ నోటిఫికేషన్ మీద సుప్రీంకోర్టులో కేసు అయితే కనుక ఫైల్ చేయబడుతుంది ఇప్పుడు. అర్థమైందండి? సో చాలామంది ఈ విషయాలన్నీ దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆ వాస్తవ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోండి. సో ఇప్పుడు ఏంటి పరిస్థితి, సుప్రీంకోర్టుకు వెళ్తున్నారంటే వెళ్తున్నారండి. అలాగే రెండు వేల ఇరవై ఆరులో మనకి DSC నోటిఫికేషన్ ఉంది అని నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి గారు, అలాగే చాలా స్పష్టంగా విద్యాశాఖ మరి కార్యదర్శి గారు కూడా చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు, తెలియదని నేను చెప్పట్లేదు. ఓకే, DSC పోస్టులు ఎన్ని ఉన్నాయి అన్నది ఈ వీడియోలో మీకు చాలా స్పష్టంగా, మీరు కోచింగ్లకి పాపం చాలామంది ఇప్పటికే నేను చూశానండి, ఎందుకంటే నాకు స్టేటస్లో వస్తాయి. నేను అందుకని ఎప్పుడు కూడా ఏ కోచింగ్ సెంటర్ పేరు కానీ ఆ డైరెక్టర్ల గురించి కానీ వాళ్ళ గురించి నేను చెప్పను, ఎందుకంటే ఎంతమంది దోచుకుంటున్నారో దాచుకుంటున్నారో మీకు తెలుసు. సో ఇప్పుడు ఎంత దారుణమైన పరిస్థితి అంటే మూడు నెలలకి ఇరవై వేలు ఫీజు, మూడు నెలలకి పదహారు వేల ఫీజులు పెట్టారు. ఇప్పుడు పాపం వీళ్ళు TETకి DSCకి పరిగెత్తుకుని వెళ్ళిపోతారు జాయిన్ అవటానికి. నిజం. ఇంకొకటి ఏంటంటే మా దగ్గర ఇంతమంది సెలెక్ట్ అయ్యారు కాబట్టి మీరు రండి అని, ఇది ఒక పెద్ద పాఠం అయిపోయింది. మరి వీళ్ళందరూ ఎలాంటి వాళ్ళో నాకు ఇప్పటికీ అర్థం కావట్లా.
ఎవరు ఈ డిఎస్సికి నేను చదువుతున్నా, టెట్కి చదువుతున్నా అంటున్నటువంటి వాళ్ళు బైహార్ట్ చేస్తున్నారు కాబట్టే సో అలాగే మిమ్మల్ని ఆటలాడిస్తూ ఉన్నారు. మీరు ఇంతవరకు మరి పలా మీరు ఎన్ని కోచింగ్లకి వెళ్తున్నారో నాకు తెలియదు కదా. వెళుతున్నటువంటి మిత్రులు ప్రతి ఒక్కరు ఇక్కడ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సెవెంటీ సెవెన్ జీవో గురించి ఎవరైనా మాట్లాడగలుగుతారా? నార్మలైజేషన్ విధానాన్ని గురించి మాట్లాడగలుగుతారా? మీకు ఈ మెగా డిఎస్సిలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఈ మెగా డిఎస్సిలో వచ్చినటువంటి సమస్యలని పరిష్కరించకుండా ముందుకు వెళ్ళిపోయి ఇంకో నోటిఫికేషన్ ఇచ్చినా సేమ్ ఇవే తప్పులు మళ్ళీ రిపీట్ అవుతాయి. అదేనా వస్తుంది అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ రాదు రాదు. సో ఈ సమస్యలను, ఈ తప్పులను వాటిని పరిష్కరించుకుని ముందుకు వెళ్ళాలి. అలా వెళితేనే నిజంగా న్యాయం జరుగుద్ది, అభ్యర్థులకు మంచి జరుగుద్ది. ఇది గుర్తుపెట్టుకోండి మీరే. సో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ TET DSC కదా, మరి మీరు ఎంతమంది సిన్సియర్గా చదువుతున్నారో లేదో నాకు తెలియదు అండి. నేనైతే కనుక సిన్సియర్గా చెప్తున్నా, నవంబరు ఆరవ తారీఖున నాకు ఎస్జిటి వారికి school assistant maths, Telugu, science, English, Hindi, అలాగే ఇక్కడ సోషల్ వీళ్ళందరికీ నవంబర్ ఆరో తారీఖునైతే line to line line to line practice అనేది ఎస్జిటి వాళ్ళకి థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు టెట్కి, అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు methods, English grammar, Telugu grammar అన్నీ కంప్లీట్ అండి. అదేవిధంగా అన్నీ కంప్లీట్. మీరు ఆలోచన చేసుకోండి, ఎందుకంటే షెడ్యూల్ అంత పర్ఫెక్ట్గా ఇచ్చాం నవంబరు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఈ అక్టోబర్ నాలుగో తారీఖున ప్రాక్టీస్ షెడ్యూల్ ఉంది. అక్టోబరు నాలుగు నుంచి నవంబరు ఆరు వరకు, మరలా నవంబర్ ఆరు వరకును షెడ్యూల్. ఆ షెడ్యూల్ ప్రకారమే నేను మీకు పలానా టెక్స్ట్ పుస్తకము, పలానా టాపిక్, పలానా సబ్జెక్టు అని ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చి చదివించి, టెక్స్ట్ పుస్తకాలు చదివించి వాటిలో నుంచే క్వశ్చన్లు వీళ్ళకి ప్రిపేర్ చేసి పెడుతున్నాం ప్రాక్టీస్కి అండి. సో ఇంత ఇలాగా మీకు నేను అందుకనే చెప్పాను, నాలుగో ఆరవ తారీఖున నవంబర్ ఆరు సార్ మరి మేము కూడా మీ గ్రూపుల్లో జాయిన్ అవుతాం, మేము కూడా హార్డ్ వర్క్ చేస్తాం, మేము కూడా జాబ్ సాధించాలి సార్. సో మమ్మల్ని కూడా మీరు గ్రూపులో ఎలా జాయిన్ చేస్తారు? నేను ఇక్కడ డి ఈ యొక్క గ్రూపుకు సంబంధించి వాట్సాప్ గ్రూపుకు సంబంధించి నేను ఫీజు లాంటిది తీసుకోవట్లేదు. మీకు కావాలనుకుంటే గ్రూప్లో యాడ్ అవ్వాలి, జాయిన్ అవ్వాలనుకుంటే గ్రూపు మెయింటెనెన్స్ కోసం కేవలం జిఎస్టీ, గూగుల్ ట్యాక్స్ అంతే. సో అది గూ గ్రూపు మెయింటెనెన్స్ అంతే కానీ నేను ఇక్కడ వాళ్ళకిలాగా పదివేలు, పదిహేను వేలు, ఐదు వేలు, నాలుగు వేలు ఫీజు పెట్టలేదు. ఇష్టమైన వాళ్ళు జాయిన్ అవుతారు గ్రూపులోను, చక్కగా హార్డ్ వర్క్. ఇది కూడా గ్రూపులో నేను డీటెయిల్స్ పెట్టినప్పుడే చెప్తా, నువ్వు హార్డ్ వర్క్ లాంటిది చేస్తానంటేనే జాయిన్ అవు, లేకపోతే నీ సమయం వేస్ట్, నా సమయం వేస్ట్. చాలామంది వాట్సాప్లో మెసేజ్ పెట్టారండి. సో వాళ్ళందరూ సరైన వ్యక్తులు కాదు. ఎందుకంటే వీళ్ళు ఆయా కోచింగ్లోకి వాటిలోకి వీటిలోకి పోయేటువంటి వాళ్ళు అక్కడ ఇక్కడ డబ్బులు పోగొట్టుకుంటారు. వీళ్ళు చదవరు, వీళ్ళు చదివేవాళ్ళు కాదు. నాకు తెలుసు కదండి, ఎంతోమందిని అనుభవాలను చూసినటువంటి వ్యక్తిని నేను. సో మనకెప్పుడు ఒక మెంటర్ నీకుంటే, ఈరోజు నువ్వు కోచింగ్కి వెళ్ళావు, సో గతంలో నువ్వు వెళ్ళావు పాప అనుకో, మరి మెగా డిఎస్సిలో నీకు అక్కడొచ్చి ఇక్కడొచ్చి ఆగిపోయింది, మరి నీకేమైనా పరిష్కరించారు వాళ్ళు? లేదు. సో వయోపరిమితి విషయంలో కూడా మన నారా లోకేష్ గారు ఒక స్పష్టమైన, మీరు మొన్న మీరు చెప్పినప్పుడు కూడా ఒక విషయం చెప్పారు, నలభై నాలుగు సంవత్సరాలు ఈ నోటిఫికేషన్ కన్నా మరి వచ్చే డిఎస్సికి ఏ వయోపరిమితి మీరు పెంచరా? వయోపరిమితి పెంచకపోతే ఈరోజు అభ్యర్థులు ఎంతగా నష్టపోతున్నారు. మొన్న నోటిఫికేషన్ దెబ్బకే మొన్న నోటిఫికేషన్ దెబ్బకే ఎంతమంది నష్టపోయి నష్టాలను చవి చూశారు. వారు పెట్టుకున్నటువంటి ఖర్చులు ఎంతగా నష్టపోయారో చాలామంది తెలుసు. ఇప్పుడు వయోపరిమితి విషయంలో కూడా ప్రభుత్వం ఒక స్పష్టత ఇవ్వకపోతే, ఎందుకంటే తెలంగాణలో వయోపరిమితి తెలంగాణలో వయోపరిమితి పోల్చుకునే వాళ్ళకంటే ఎక్కువ మనకి ఇవ్వాలి, అర్థమైందా? వాళ్ళకంటే కూడా ఎక్కువ మనకి ఇవ్వాలి వయోపరిమితి విషయంలో. సో ఇప్పటికే నలభై ఏడు నలభై ఎనిమిది అని అడుగుతున్నారు, అంతేనండి. నేనేది నేను ఇచ్చేసారని చెప్పట్లేదు, నలభై ఏడు నలభై ఎనిమిది. సో ఈ ప్రపోజల్ కూడా నారా లోకేష్ గారి దగ్గర, ఒకవేళ నారా లోకేష్ గారు నా దగ్గరికి రాలేదనుకో, ఎంతమంది చదువుతున్నారుగా వినాలిగా, సింపుల్. ఇక పోస్టుల విషయానికి వచ్చేటప్పటికినండి, నాకు తెలిసినంత వరకు నేనైతే కనుక కొంత డేటా సమా సమాచారాన్ని సేకరించుకున్నాను. అందుకని గ్రూపులో నా బ్యాచ్ వాళ్ళకి అందుకనే ఎంతలా చదివిస్తున్నాను తెలుసా, వాళ్ళకి మీ జిల్లాలో ఇన్ని పోస్టులు ఉన్నాయ్యా, మీ జిల్లాలో ఇన్ని పోస్టుల్లో మీకు ఇంత కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా మీకు ఒక పోస్ట్ అనుకుని ప్రిపేర్ అయిపోండి అని డేటా ఇస్తున్నా. సో పోస్టులు అయితే కనుక ఉన్నాయండి, లేవని నేను చెప్పట్లేదు, ఉన్నాయి. ఏంటంటే అవి రిటైర్మెంట్ పోస్టులు.
ఎవరు స్కూల్ అసిస్టెంట్లు ఎక్కువ పోస్టులు ఉన్నాయండి. సోషల్ అయితే ఒక్కొక్క జిల్లాలో, నేను ఆ జిల్లాలన్నీ చెప్పను, నేను అన్ని విషయాల్ని పూర్తిగా చెప్పట్లేదండి. నాకు ఆల్రెడీ డేటా అంతా కూడా నేను చక్కగా సేకరించుకున్నాను, అదేనా. సో కొన్ని చోట్ల మ్యాథ్స్ ఒకటి, సోషల్ పోస్టులు ఎక్కువగా మిగులుతున్నాయి. ఎస్జిటీలు సోషల్, ఏ హిందీ పోస్టులు ఒకటి భారీగా మిగులుతున్నాయండి ఈసారి. అది నెక్స్ట్ కావాలంటే మీరే చూసుకోండి. ఆ తర్వాత నెత్తిని సెంగేసుకుంటారు ఆవిడ, నెత్తిని సెంగేసుకుంటారు. చెప్పింది వింటే బాగుపడతారు, వినకపోతే కనుక ఏముంది తర్వాత నోటిఫికేషన్. ఇంకొక విషయం అండి, దయచేసి ఎవరైతే వాళ్ళ ఆఫర్లు ఈఫర్లు అని చెప్పుకుని పరిగెత్తుకుని వెళ్ళిపోయే బ్యాచ్లు ఎవరైతే ఉన్నారో మీరు జాగ్రత్తగా ఉంటే పర్లే. ఒకవేళ నోటిఫికేషన్ కనుక లేట్ అయితే కనుక నీ నెత్తిని సెంగి నువ్వే వేసుకుంటావు. ప్రభుత్వం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇక్కడ మీరు ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందలు, నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు, వా వాహన మిత్ర ఆటో వాహన మిత్ర వాళ్ళకి పదిహేను వేలు పదిహేడు వేలు. ఏంటండి ఇవన్నీ? ఇవన్నీనా ఇవన్నీ ఇస్తున్నారు, ఓకే. కానీ నిరుద్యోగులు, యువత యువకులు, DSC TET ఆస్పిరెంట్స్ అభ్యర్థులు ఎక్కడికి వెళ్తారు? ఇవాళేం బయట ఏమో పదిహేను వేలు ఇరవై వేలు దోచుకుంటున్నారు వాళ్ళ. మరి మీరు ఎవరా? కనీసం ఇవ్వరా? మీకు ఆ రైట్స్ లేవా? కనీసం ఇవ్వలేని పరిస్థితులు ఉన్నారా? నిరుద్యోగ యువత యువకులు, DSC అభ్యర్థులు, TET అభ్యర్థులకు ఇవ్వలేరా? దయచేసి మిత్రులారా, మీ నియోజకవర్గాల్లో ఓటేసిన మీ ఎమ్మెల్యేలను అడగండి రా బాబు. మరి బొత్తి అలా చూస్తారు ఎందుకు? అడగలేరా? నోట్లో ఏం పెట్టుకున్నారు మీరు? రాళ్ళు ఏమైనా పెట్టుకున్నారా అండి? కనీసం అడగడానికి కూడా చేత కావట్లేదు వీళ్ళకి. వీళ్ళకి భయం, ఓటేసాం కాబట్టి అడగాలి. సో మేమైతే అడుగుతానండి, మొఖం మీద అడుగుతా, దాంట్లో డౌటే లేదు. సో దయచేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సర్కారు ఖచ్చితంగా ఇప్పుడు ఏర్పాటు చేయాలి. అభ్యర్థుల బాధ ఎంత అంత కాదు. చాలా చోట్ల కోచింగ్లోనండి క్లాసులు చెప్తారు, చెప్పరని నేను చెప్పనండి, అదేనా. కానీ ఎక్కడ ప్రాక్టీస్ ఉండదు, ఎక్కడ ప్రాక్టీస్ ఉండదు. చూసుకోండి, వాళ్ళ ప్రాక్టీస్ అంటే ఎలా ఉంటుందంటే ఇరవై మార్కులకి ముప్పై మార్కులకి పెడతారు. ఈ రత్నం సార్ దగ్గర ప్రాక్టీస్ అంటే ఇరవై మార్కులు ముప్పై మార్కులు కాదు, అభ్యర్థులకి చెమట కారిపోద్ది అంటే పొద్దున్న సాయంత్రం దాకా చేసేప్పటికి, అదేనా. అంత ప్రాక్టీస్ అన్నీ ఉంటాయి. ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. పోస్టులు అయితే కనుక ఉంటాయండి. సో నా TET నోటిఫికేషన్ కూడా మనకి త్వరలోనే సర్కార్ అయితే కనుక ఇస్తుంది. మెగా DSC పంచాయతీ సుప్రీంకోర్టులో అయితే కనుక తేలుతుంది.